గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత ఒకటవ అధ్యాయము పదవ శ్లోకం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం. భీష్మ పితామహునిచే సురక్షితమై అజేయమై అపరిమితంగా ఉన్న మన సైన్యము చాలా పెద్దది, జయించుటకు వీలు కానిది, అజేయమైనది. భీమునిచే రక్షించబడుతూ పరిమితంగా ఉన్న పాండవ సైన్యం ఏదైతే ఉందో అది జయించుట చాలా సులభము. ఈ మాటలు రాజైన దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుల వారితో చెప్తున్నాడు. అసలు భగవద్గీత ఆరంభంలో దుర్యోధనుడు గబగబా ద్రోణాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చి యుద్ధ శిబిరాలు ఆ బయటంతా చూపిస్తూ, గురువుగారు ఒకసారి చూడండి, పాండవుల సైన్యం చూడండి, దాంట్లో మహామహావీరులు ఉన్నారు, యోధులు ఉన్నారు, మీరు భీష్ముల వారు ఇంకా ఇతర ఎవరైతే ఉన్నారో మీరందరూ కలిసేసి నాకు ప్రాణాలు నా కోసం ఒడ్డైనా సరే వాళ్ళందరినీ ఓడించాలి అని చెప్పి, మరలా ఇప్పుడేం చెప్తున్నాడంటే ఏం వర్రీ లేదు అసలుకి, మీరు ఎంతసేపు చేయగలరు, చిటికలో చేయగలరు ఈ పని, అసలు ఒక్క రోజులోనే అయిపోతుంది యుద్ధం. మీలాంటి పెద్ద పెద్ద మహావీరుడు పరాక్రమం అందులో అందరూ కూడా నా కోసం ఉన్నారు, ప్రాణాలు కూడా ఇచ్చేందుకు మీరు సిద్ధపడి రెడీగా ఉన్నారు. మన సైన్యం ఎంత ఉంది, ఎంతో ఉంది మహాసముద్రం అంతా. భీష్ముల వారిచే రక్షించబడుతూ అపరిమితమైన మన సైన్యం పదకొండు అక్షౌహిణుల సైన్యం మనకుంది. మహామహావీరులందరూ మన సైన్యంలో ఉన్నారు. భీముడిచే రక్షించబడుతూ ఉన్న ఆ ఏడు అక్షౌహిణుల సైన్యం ఎంత? చాలా చిన్న సైన్యం, పరిమితమైన సైన్యము, జయించడం చాలా సులభము. మన సైన్యాన్ని పాండవులు జయించడం అనేది అవ్వదు, మన సైన్యం అజేయమైనది. మహామహాపరాక్రమవంతులందరూ కూడా మన సైన్యంలో ఉన్నారు. పదకొండు అక్షౌహిణుల సైన్యం మనకుంది. ఆ టైపు చూస్తే వీరులు సురులు తక్కువగా ఉన్నారు. ఆ కృష్ణ పరమాత్ముడు ఆయన నేను యుద్ధం చేయను కాబట్టి రథం తోలుతాను, ఆయన యుద్ధం చేయకుండా ఉండిపోయాడు. ఇంకెవరున్నారు? ఏదో నలుగురు ఐదుగురు ఉన్నారు, సైన్యం కూడా తక్కువగా ఉంది. మీరు ఎంతసేపు గురువుగారు కావాలనుకుంటే ఒక్క బాణం వేసేస్తే లేచిపోయే వాళ్ళందరూ. ఈ విధంగా గురువుగారిని ఉబ్బించేయడము, రెచ్చగొట్టేయడం అనమాట. అలాగే ఎదుటి వాళ్ళని చాలా ఆఫ్టర్ ఆల్ వీళ్ళంతా అని ఒక చిన్న చూపు. ఇది దుర్యోధనుడికి ఈ జబ్బు ఆరంభం నుండి ఉంది. దుర్యోధనుడికే కాదు, రామాయణంలో రావణాసురుడు కూడా అవతల వాడు ఎంత ఆఫ్టర్ ఆల్ నా ముందు అని ఒక జబ్బు ఉందండి. ఇది చాలా తప్పు. పడిపోయే వాళ్ళందరూ కూడా జీవితంలో పడిపోయే సర్వనాశనం అయిపోయే వాళ్ళందరూ కూడా, నేలకి పాతాళానికి పడిపోయే వాళ్ళందరికీ కూడా ఈ జబ్బు ఉంటుంది. అసలు వాళ్ళు చేసే మిస్టేక్ అదేంటో తెలిసినా, ఆఫ్టర్ ఆల్ వాళ్ళెంత, ఆఫ్టర్ ఆల్ వీళ్ళెంత నా ముందు, నా ముందు, నాకున్న పలుకుబడి ముందు, లేదా నాకున్న ఆస్తిపాస్తుల ముందు, నాకున్న ధనం ముందు, నాకున్న పేరు ముందు, నాకున్న చదువు ముందు, నాకున్న తెలివి ముందు, నాకున్న అందం ముందు, నాకున్న ఐశ్వర్యం ముందు, నాకున్న బుద్ధి ముందు, నాకున్న పేరు ప్రతిష్టల ముందు, నాకున్న బలగం ముందు, బంధువుల ముందు, ఆఫ్టర్ ఆల్ వీళ్ళంతా. మన దగ్గర ఏదైతే కాస్త ప్లస్ ఉంటుందో అది చూసుకొని మనము మనల్ని మనము పట్టబగ్గా లేకుండా మనం తయారవుతాం ముందు. ఆఫ్టర్ ఆల్ వాడెంత, ఈ ఆఫ్టర్ ఆల్ వాడు అనుకున్న వాడే మనల్ని పడగొట్టేస్తాడు. చలిచేమలన్నీ కలిసి పెద్ద తాచుపామును కూడా కుట్టి చంపేస్తాయి. ఈ ఆఫ్టర్ ఆల్ వాళ్ళెంత, అవతల వాళ్ళు చాలా తక్కువ, నేను చాలా గొప్ప అనే ఇది ఏదైతే ఈ భావజాలం ఉంటుందో ఇది ఎంత ఎత్తు ఎదిగిపోయిన ప్రపంచ విజేతను కూడా కింద పడేయగలుగుతుంది. ఈ జబ్బు వల్లనే రావణాసురుడు పోయాడు, ఈ జబ్బు వల్లనే దుర్యోధనుడు పోయాడు. ఈ జబ్బు వలన మనం పోకుండా ఉండాలంటే ఎదుటి వాళ్ళని పట్టుకుని ఆఫ్టర్ ఆల్ వీళ్ళెంత, వీళ్ళకి ఏమొచ్చు, వీళ్ళకి ఏం తెలుసు, వీళ్ళు ఏం చేయగలరు, ఇది చాలా తప్పు. మనల్ని మనము ఓకే మంచి అంచనా వేసుకోవచ్చు, మనకి ఆత్మవిశ్వాసం ఉండవచ్చును, స్వాభిమానం ఉండవచ్చును, మనం గొప్ప అనుకోవచ్చు, మనల్ని మనం తక్కువగా కించపరచుకోవాల్సిన అవసరం లేదు, మనం గొప్పవాళ్ళమే కాదనము. కానీ ఎదుటివాడు ఎంత అనేది మాత్రం చాలా తక్కువ అండి. ఎదుటివాడి పరిస్థితికి వాడు గొప్పే, వాళ్ళ వాళ్ళ పరిస్థితులకి అందరూ గొప్పే, గొప్ప కానిది ఎవరు? అందరికీ విలువనివ్వాలి, అందరినీ మర్యాదగా చూడాలి. ఎవరికి ఇచ్చే విలువ వాళ్ళకి ఖచ్చితంగా ఇచ్చి తీరాలి, ఎవరికి ఇచ్చే మర్యాద వాళ్ళకి ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. ఇది గుర్తుపెట్టుకుని నీ దారిన నీవు ఎదుగు, నీ దారిన నీవు చేయాల్సింది చెయ్యి, చక్కగా జాగ్రత్తగా ఉండాలి. ఎదుటి వాళ్ళని మనం కాస్త ఎదిగిపోయి తక్కువ అంచనా వేసామంటే ఎవరు తక్కువ అంచనా వేసామో వాళ్ళే మనల్ని పడగొడతారు. ఈ సూక్తి ఈ శ్లోకంలో ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. భారతంలో కూడా దుర్యోధనుడు అడుగడుగు అంటాడు, ఆ పాండవులు ఎంత, భీముడు ఎంత నా ముందు అంటాడు. ఆ కర్ణుడేమో అర్జునుడు నా ముందు ఎంత, నాకు దొరకాలి కానీ చంపేనా అంటాడు. ఈ కౌరవులు వంద మంది ఏమంటారంటే ఐదుగురు పాండవులు మా ముందు ఎంత అనుకుంటారు, ఏమీ చేయలేరండి. చివరికి ఐదుగురు పాండవుల ముందు వంద మంది కౌరవులు మొత్తము కుటుంబ సహితంగా వంశం సహితంగా లేసిపోయారు. ఆఫ్టర్ ఆల్ అడవుల్లో దిక్కులేక తిరుగుతున్న రాముడు నా ముందు ఎంత అనుకున్నాడు రావణాసురుడు. ఏమైంది? అడవుల్లో ఒంటరిగా తిరుగుతున్న నరరూపంలో ఉన్న రాముడు రావణాసురుడు రాక్షస కులాన్ని మొత్తాన్ని సమూలంగా నిర్చించి పడేశాడు. రావణాసురుడు కొడుకుల్ని చంపాడు, తమ్ముళ్ళని చంపాడు, వాడి పత్తాలు ఇరవై చేతులు నరికి చంపేశాడు. రావణాసురుడు చివరిలో కూడా అది రాముడు ఎంత నా ముందు, యుద్ధానికి బయలుదేరే ముందు కూడా అంతే, రాముడు ఎంత, యుద్ధం ఆరంభమైనా కూడా రాముడు ఎంత నా ముందు, ఇవాళ ఏదో కుదరపడినా రేపు లేపేస్తా. ఇంతసేపు ఇది ఎదుటి వాడని తక్కువ అంచనా వేయడము, నేను గొప్ప అనుకోవడం, ఇది పెద్ద జబ్బు. ఈ జబ్బు రా రామాయణంలో కూడా రావణాసురుడు పడిపోవడానికి, భారతంలో కూడా దుర్యోధనుడు పడిపోవడానికి కారణమైంది. మనల్ని మనం చాలా తక్కువగా తక్కువ చేసుకొని ఉండాల్సిన పర్లేదు. నేను ఎంతలే ఆఫ్టర్ ఆల్ అనుకోవడము తప్పే, ఎదుటివాడు ఎంత ఆఫ్టర్ ఆల్ అనుకోవడం ఇంకా తప్పు. గుర్తుపెట్టుకోవాలి, మనము గొప్పే, ఎదుటి వాళ్ళు గొప్పే. ఏదైనా వాళ్ళు అధర్మము దుర్మార్గము చేసి ఉంటే దాన్ని వాళ్ళని శిక్షించడం కోసము, లేకపోతే వాళ్ళని పది మందిలో ఇది తప్పు అని నిరూపించడానికి నిలబెట్టడం కోసము దారి వేరు చేయాలి. అలాగా చేయకుండా ఎలాగ చేయకపోతే న్యాయం నిలబడదు దేశంలో.
కానీ తక్కువ అంచనా వేయడం అనేది ఆఫ్టర్ ఆల్ వీళ్ళు ఎంతలే నా ముందు అనేది మాత్రము ఇంకొకళ్ళని చిన్నపుచ్చడం అవుతుంది. అలాంటి స్వభావం మనకి ఉందంటే మనకి మర్యాద తెలియనట్టు, గౌరవం అనేది మనకి లేనట్టు, మనకి వివేకము వినయము లేనట్టు. ఈ లక్షణాలు మనకి లేవు కాబట్టి, ఆ క్వాలిటీస్ మనకి లేవు కాబట్టి మనము ఆఫ్టర్ ఆల్ వాళ్ళు ఎంత అని మాట్లాడగలుగుతున్నాం. ఈ క్వాలిటీస్ లేని వాళ్ళు ఎప్పుడు కూడా అభివృద్ధి చెందలేరు, చెందినా కూడా అధఃపాతాళానికి పడిపోతారు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దుర్యోధనుడు చెప్తున్నాడు, మనం ఎంతమంది అజేయులు ఉన్నాము, ఇంత సైన్యం ఉంది, మీరున్నారు, భీష్ముల వారు ఉన్నారు, ఆఫ్టర్ ఆల్ భీముడు ఎంత, భీముడి చేత రక్షించబడుతూ పరిమితంగా ఉన్న సైన్యం ఎంత, ఇప్పుడు యుద్ధం మొదలు పెడితే ఒక గంటలో పూర్తి చేసేలేరా మనము, అయిపోదా, వాళ్ళని లేపేయలేమా, మనము రాజ్యం ఏలుకోలేమా అంటాడు దుర్యోధనుడు. ఎన్ని రోజులు నడిచిందండి యుద్ధము? ఎంతమంది పోయారు? కోట్ల మంది పోయారు. అందరూ పోయి అందరి చావు చూసి చివరి దుర్యోధనుడు పోయాడు. భీముడు ఎంత, ఆయన సైన్యం ఎంత అనుకున్న భీముడే నిలబడ్డాడు, ఆ పాండవులే నిలబడ్డారు. కాబట్టి ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. మనకంటే తక్కువలా కనపడుతున్న వాళ్ళని అసలు తక్కువ అంచనా వేయకూడదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. మనకు భగవద్గీత ప్రతి శ్లోకం పాఠం నేర్పిస్తుంది, నీ జీవితంలో విలువలు పెంచుతుంది, నీ క్వాలిటీ లైఫ్ని పెంచుతుంది, నీకు పాఠం నేర్పుతుంది భగవద్గీత. ఇలా ఉండొద్దు పాడైపోతావు, ఇలా ఉండు నువ్వు బాగుపడతావు, సక్సెస్ అవుతావు, జీవితంలో బాగుంటావు, నిన్ను నమ్ముకున్న వాళ్ళు కూడా బాగుంటారు. కాబట్టి నువ్వు ఎలాగా ఉండు అని ఒక లెసన్ నేర్పుతుంది. ఒక ఆఫీస్లో పారిశుద్ధ్య కార్మికుడు, ఊడ్చడం తుడవడం పనులు చేసే వ్యక్తి, డెబ్బై ఏళ్ళు వచ్చినా కూడా రోజు ఆఫీస్కి వెళ్తూనే ఉంటాడట. చీపురు ఏదో ఒకటి పట్టుకోవాలి, ఇంకా చేసే వాళ్ళు ఉన్నా కూడా ఏదో ఒకటి తొడవడమో చిన్న చిన్న పనులు చేయకపోతే అతనికి తృప్తిగా ఉండదన్నమాట. దీని గురించి న్యూస్లో వచ్చిందండి. ఇంట్లో పిల్లలు బాగా సెటిల్ అయిపోయారు. వాళ్ళు అన్నారు, నాన్న మాకు చిన్నప్పుడు అంటే గతి లేదు, ఆ పనులు చేసి మమ్మల్ని పోషించావు, మేము చక్కగా ఉద్యోగాలు చేసి స్థిరపడిన తర్వాత కూడా ఇంకా నువ్వు ఆఫీసు వెళ్ళేసేసి ఏదో ఓడ్చడం త్రవడం లాంటి చిన్న చిన్న పనులు ఎందుకు, మాకు సిగ్గుగా ఉంటుంది మానేయన్నా కూడా అతను మానేయకుండా వెళ్తూనే ఉంటాడనమాట. అతడు చెప్పాడు కదా, నేను ఉద్యోగంలో చేరిన రోజు నుండి మా బాసు ఆఫీసుకు రాగానే ఫస్ట్ పలకరించేది నన్నే గేటు దగ్గర. బాగున్నావా, కాఫీ తాగావా, టిఫిన్ చేసావా, ఇంట్లో అందరూ బాగున్నారా, మీ పిల్లలందరూ క్షేమంగా ఉన్నారా అని నన్ను పలకరించి నవ్వుతూ ఆ తర్వాత ఆఫీస్లో మిగతా వాళ్ళని ఎంత పెద్దవాళ్ళైనా పలకరిస్తాడు. కారు దిగి ముందు మా బాసు నా దగ్గరికి వచ్చి నన్ను పలకరిస్తాడు. అంత ఇష్టం మా బాసుకు నేనంటే. ఆయన చూడకుండా నేను ఉండలేను, నన్ను చూడకుండా పలకరించకుండా ఆయన ఆఫీస్లోకి పోడు. కాబట్టి ఎంత వయసు వచ్చినా కూడా ఆ ఆఫీస్ నా ఇల్లు లాంటిది, నాకు పోకపోతే తోచదు. అక్కడ ఇంకా చేస్తే వాళ్ళు ఉన్నారు, ఆఫీస్ కూడా బాగా డెవలప్ అయింది, ఎంతోమంది చేస్తున్నారు. కానీ వెళ్ళి నాకు తోచినంతలో కాస్త ఆడు ఉండి ఆడ చెట్లకు నీళ్ళు పోయడము తుడవడము ఏదో ఒకటి చేయకపోతే నాకు తోచదు. ఇది ఆ పారిశుద్ధ్య కార్మికుడు చెప్పిన మాట. అదే ఆ బాస్ ఆఫ్టర్ ఆల్ నువ్వెంతరా అనేసి అనుకుంటే చేసేవాడు అంత అభిమానం ఉండేదా? కాబట్టి మనకంటే తక్కువ వాళ్ళని మర్యాదగా చూడటంలోనే మనకంటే తక్కువ వాళ్ళని కూడా గౌరవంగా పలకరించడం, ప్రేమగా దయగా ఉండడం ఏదైతే ఉంటుందో, మనకంటే తక్కువ వాళ్ళని కూడా చక్కగా అంచనా వేయడం ఏదైతే ఉంటుందో అదే కౌశలం అండి. జీవితంలో నేర్పు అదే. పది మంది మనకి స్నేహితులయ్యేది, పది మంది మన కోసం వచ్చేది అప్పుడే గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు ఎంత ఆఫ్టర్ ఆల్ అంటే ఎవరుంటారండి మనతోటి? దుర్యోధనుడితో ఎవరు లేకుండా పోయారు, రావణాసురుడితో ఎవరు లేకుండా పోయారు. కారణం ఏదో తెలిసినా వీళ్ళు ఎంత ఆఫ్టర్ ఆల్ అంటారండి వాళ్ళు. ఈ మొక్క మనం ఎప్పటికీ నేర్చుకోకూడదండి, పాడైపోతాం, అందరినీ పోగొట్టుకుంటాం. వీళ్ళు ఎంత ఆఫ్టర్ ఆల్ అంటే అక్కడికి అయిపోతుంది జీవితం. గుర్తుపెట్టుకొని భగవద్గీత నుండి మనము పాఠాలు నేర్చుకుందాం. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.